ఎలక్షన్స్ దగ్గర పడుతున్నాయి కదా, అప్పుడే వైసీపీ శవరాజకీయాలు చేయటానికి సిద్ధపడింది. గీతాంజలి మీద శవరాజకీయం స్టార్ట్ చేసింది. గీతాంజలికి ఏడో తారీఖు జరిగితే నాలుగు రోజుల పాటు ఈ వైసీపీ వాళ్ళు ఏం చేశారని ఎఫ్ఐఆర్ నమోదు చేయకుండా ఈ గీతాంజలికి యాక్సిడెంట్ అయిందని చెప్పేసి ఆ అమ్మాయి మీద రకరకాలుగా వస్తే దాన్ని తెలుగుదేశం పార్టీకి ఎలా అంటగడదామని చూస్తాను బిగిన్ చేసింది వైసీపీ అన్నమాట. వీళ్ళకి ప్రతిసారి ఎలక్షన్స్ ముందు ఏదో ఒక శవరాజకీయం చేయటం అలవాటైపోయింది. అప్పుడు కోడికత్తి శ్రీనుని పెట్టుకున్నారు అడ్డం. ఆ తర్వాత who killed బాబాయ్, ఆ బాబాయ్ గారి మర్డర్ని అడ్డం పెట్టుకుని దాన్ని chandrababu Naidu గారి చేతులకు రాయాలని చూశారు. అలాగే ఇప్పుడు who killed Geetanjali, Geetanjali ఎవరు చంపారు అది తెలియకుండా మీరు దాన్ని తీయకుండా దీన్ని ఎవరికో నారాసుర రక్త చరిత్రలాగా ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం పార్టీ పూయాలని చెప్పేసి మీరు చూస్తున్నారు. ఇంతవరకు తానేటివంత ఒక హోమ్ మినిస్టర్, అలాగే ఇప్పటికి మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఎన్ని వందల మంది ఆడవాళ్ళు చనిపోయారండి, ఎంతమంది పిల్లల మీద కూడా ఎన్ని రకాల దారుణాలు. అమర్నాథ్ గౌడ్ చనిపోయాడు. అలాగే సీఎం గారి ఇంటి పక్కన ఎస్తేర్ రాణిని అతి దారుణంగా నరికి చంపారు. ఎక్కడా కూడా ఒక్కసారి కూడా మీ హోమ్ మినిస్టర్ వెళ్ళి పలకరించిన పాపాన పోలేదు, వాళ్ళు కనీసం ఆ కుటుంబాన్ని ఒక్కసారి పరామర్శించిన పాపాన పోలేదు. కానీ ఈరోజు హోమ్ మినిస్టర్ తానేటి వనిత విడుదల విడుదల రజని గబగబా పరిగెత్తుకుంటూ వెళ్ళారు. అంటే ఎలాగో ఎలక్షన్స్ వచ్చేస్తున్నాయి, అధికారం నుంచి దిగిపోతున్నాం కదా, ఇప్పుడైనా మా మంత్రి దానికి న్యాయం చేయాలి మా డ్యూటీకి అని చెప్పేసి వెళ్ళారా, లేకపోతే ఇది మీ సజ్జల భార్గవరెడ్డికి మీ అందరికీ చుట్టుకుంటుందేమోనని చెప్పేసి కావాలని గబగబా వెళ్ళి ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి బయలుదేరారా మీరు? ఇప్పుడు గీతాంజలికి అన్ని రోజులైతే ఇంతవరకు ఎఫ్ఐఆర్ నమోదు చేయకుండా దాని మీద ఉన్న సెక్షన్స్ ఎందుకు మార్పించారు మీరు? మళ్ళా ఒక పక్కన సిద్ధం సమయమో అంత అట్టర్ ఫ్లాప్ అయింది, దాన్ని డైవర్ట్ చేయటం కోసం ఇప్పుడు గీతాంజలి శవరాజకీయాన్ని తీసుకొచ్చారు. ఈరోజు గీతాంజలిని చంపిన వాళ్ళని ఎవరో మీరు తీయాలి బయటికి, తీయకుండా మీ చేతగానితనాన్ని ఎదుటి ప్రతిపక్షం మీద పడి ఏడవటం దేనికి?